ఓ చిమ చిమ చీకట్లు చెరప చెగువేతరా, పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలలో. వీరాంజనేయుడి దీవెనతోటి, కనక దుర్గమ్మకే దండం పెట్టి, కదన రంగానికి వారాహిని ఎక్కి, కదిలిండే జనసేన జెండను బట్టి. దంధరథం పట్టురిధం పట్టెల పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం పట్టురిధం పట్టెల పంతం, జన సైనిక నీ కట్టె ఊడు చెయ్యర. మహనీయుల తీరు, మారుమోగే పేరు, నీతిగల్లా జోరు, పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు, లెక్క తేల్చేటోడు, నిగ్గదీస్తున్నోడు, పాలకులను నేడు. 10 మంది కడుపే పోరాటం. దంధరథం పట్టురిధం, అచల్ దంధరథం.
అందరికీ నమస్కారం. మనం పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నాం, అశోకుడు చెట్లు నాటించెను, చెరువులు తవ్వించెను, రోడ్లు వేయించెను అని. ఆనాడు ముందు చూపుతోనే రాబోయే భావితరాల్లో తాగునీరు, సాగునీరు ఇబ్బందులు పడే పరిస్థితి అని చెప్పి ఆలోచనతో ఈ యొక్క చెరువులని ఆనాడు తవ్వించడం జరిగింది. అయితే నేడు కనుమరుగైపోతున్నటువంటి ఎన్నో చెరువులు, మ్యాపుల్లో మాత్రం చెరువులు విస్తీర్ణము, చెరువు కింద పండే పొలం విస్తీర్ణం మాత్రం కనిపిస్తుంది తప్ప చెరువులు మాత్రం ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో లేకుండా మ్యాపులకే పరిమితమై ఆక్రమణకు గురవుతున్నాయి. ఈ చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ విషయం ఆలోచించండి. రెండో విషయానికి వస్తే, ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక దగ్గరల కొన్ని చెరువులు పూర్తిగా ఎక్కడా కూడా చెరువు యొక్క ఆనవాళ్ళు కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితులు ఎన్నో చూస్తున్నాం. ఎన్నోసార్లు మా గళాన్ని కూడా వినిపించాం, చెరువులను కాపాడుకోవాలని. కూటమి ప్రభుత్వంలో ఏదైతే తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు కోడూరు ట్యాంక్ చెరువు ఇది 1800 ఎకరాలు విస్తీర్ణం కలిగినటువంటి చెరువు. ఈ చెరువు కింద 3750 ఎకరాలు అఫీషియల్గా పంట పండేటువంటి పొలము, అదేవిధంగా 5600 ఎకరాల దాకా 560 ఎకరాల దాకా చెరువుకి సంబంధం లేకుండా పండేటువంటి పొలము ఈ చెరువు కింద ఉంది. అయితే ఈ చెరువు కనుమరుగైపోతే ఆ పండే పొలాల పరిస్థితి ఏంది రాబోయే రోజుల్లో? అదేవిధంగా ఈ మండలంలో ఏదైతే ఈ చెరువులో నీళ్లుంటే దిగువన తాగునీరుకి ఇబ్బంది లేకుండా, సాగునీరుకి ఇబ్బంది లేకుండా పచ్చని పొలాలతో, పచ్చని పంటలతో రైతులు కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు ఎంతో ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మనం గమనించవచ్చు, ఇక్కడ చెరువు యొక్క ఆనవాళ్ళు ఎక్కడన్నా కనిపిస్తున్నాయా? అసలు చెరువు ఉందా ఎడా? ఎటు పోయింది చెరువు అనేటువంటి ఆలోచన కల్పించే విధంగా ఉంది. త్వరలోనే ఈ యొక్క చెరువుల పరిరక్షణ కోసం మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ చెరువులు ఎక్కడెక్కడైతే సర్వేపల్లి నియోజకవర్గంలో ఆక్రమణకు గురై ఉన్నాయో వాటన్నింటినీ కూడా సర్వేలు చేయించి యథావిధిగా చెరువులను కాపాడుకునేదానికి కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అయ్యా ప్రజలందరినీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, చెరువులని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. లేకపోతే ఎగువ నుంచి వచ్చే వరదల వల్ల మన గ్రామాలు కూడా కొట్టుకుని సముద్రంలో కలిసిపోయేటువంటి పరిస్థితి. చెరువులు పూర్తిగా ఆక్రమణకు గురైతే ఆ నీళ్ళన్నీ కూడా వచ్చి ఊళ్ళ మీద పడి ఊళ్ళకు ఊళ్ళే కొట్టుకుపోయేటువంటి పరిస్థితి. వీటన్నిటినీ ఆనాడే గుర్తించి మనకు లోతట్టు ప్రాంతాలంతా కూడా చెరువులకి కేటాయించి చెరువులను తవ్వించి నీళ్లను స్టోరేజ్ చేసుకొని ఆ నీళ్లతో పంటలు పండించుకోవడం, ఆ నీళ్లతో తాగునీరు, ఆ నీళ్ల వల్ల మూగజీవాలకి తాగునీరు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కాపాడుకునేదానికి ఆ చెరువులను తవ్వించడం జరిగింది. ఈ విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. ఆలోచిస్తేనే మనందరికి కూడా అర్థమవుద్ది. ఈ చెరువుల్లో నీళ్ల వల్ల మత్స్య సంపద పెరగద్ది. ఈ చెరువుల మీద ఆధారపడి కొన్ని వేల మంది గిరిజనులు కూడా ఆ చేపలు పట్టుకొని జీవనాన్ని కొనసాగించేదానికి అవకాశం ఉండే విధంగా ఆనాడు ఈ చెరువులను తవ్వించడం జరిగింది. కానీ నేడు పూర్తిగా కనుమరుగైపోతున్నాయి. కాబట్టి మనం మన ఉనికితో పాటు చెరువులను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఏదైతే కనుమరుగైపోతున్న చెరువులన్నింటినీ కూడా కాపాడుకునేదానికి మా వంతు మేము అడుగులు ముందుకు వేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.